అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు ఆనంద్ కుమార్.
అన్న ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయింది, ఎలా అనిపించింది అసలు పరిపాలన?
ఈ పద్నాలుగు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన కాంచి చాలా బాగుంది. ఎందుకనంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని చూసాము. ఆ ఐదు సంవత్సరాలు రాష్ట్రం ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో, ప్రజల పనులు లేకుండా ఇబ్బందులు పడడం కానీ, ఏ వర్క్ లేకపోయేటప్పటికి అందరూ రోడ్ల మీద పడడం, రాష్ట్రం బాగోగులు కాకుండా ఏదో అతను ఫండ్స్ ఇచ్చేసినట్టుగా ప్రజలకే తాయిలాలు ప్రకటించడం తప్ప అభివృద్ధి అయితే మాత్రం ఏమాత్రం లేకుండా ముందుకు సాగడం చేశాడు. ఇప్పుడు ఈ పద్నాలుగు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అభివృద్ధి అలాగే ప్రజలకి ఇస్తాన్న హామీలు నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతుంది ఈ కూటమి ప్రభుత్వం.
అన్న ఇప్పుడు ఈ పద్నాలుగు నెలల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారు కదా, అసలు ఆ పథకాలు ఎలా అనిపించాయి?
సూపర్ సిక్స్ అనేది చాలా బాగుంది. ఎందుకనంటే ఇప్పుడు మొన్ననే ఆగస్టు పదిహేను ఉచిత బస్సు మహిళలకు పెట్టారు. ఈ ఉచిత బస్సు పెట్టడం వల్ల అంటే అప్లాండ్ నుంచి అంటే ఒక నలభై యాభై కిలోమీటర్ల నుంచి మా చుట్టుపక్కల ఊర్ల నుంచి ఏలూరు వచ్చి చాలామంది వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు మహిళలు మార్నింగే. వాళ్ళకే ఈ బస్సు సర్వీస్ ఫ్రీ ఇవ్వడం వల్ల వాళ్ళకి నెలకు వచ్చేటప్పటికి కనీసం ఆదివారాలు తీసేసిన ఒక రెండు వేల ఐదు వందల రూపాయల వరకు వాళ్ళకి మిగులుతుంది ప్రతి నెల వచ్చేటప్పటికి. అటువంటి వాళ్ళకి జీవనోపాధి, వాళ్ళ వ్యాపారాలకి జీవనోపాధి చేసుకోవడానికి ఇది ఒక తోడుగా నిలబడింది.
అన్న మరి ఉచిత బస్సు వల్ల ఆటో వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది కదన్న.
ఉచిత బస్సు వల్ల ఆటోలు అయితే ఎక్కడ నష్టపోయేది ఏముండదు. ఎందుకంటే ఇప్పుడు ఏలూరే తీసుకుందాం, ఏలూరులో ఎక్కడా కూడా ఏ సిటీ బస్సు కూడా లోకల్ బస్సులు ఎక్కడా కూడా లేవు. ఈ లోకల్ బస్సులు లేవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళేది ఆటోలో. అందులో ఈరోజు ఫ్రీ బస్సు గురించి వెయిట్ చేసి ఇరవై రూపాయల గురించి ఆ బస్సుకే వెళ్దాం ఫ్రీగా వస్తుంది కదా వెయిట్ చేసే రోజులైతే ఈ రోజులు కాదు. ముందు మనం గమ్యం చేరుకోవాలంటే ఇరవై రూపాయలే కదా పోతే ఏముందిలే అన్న పరిస్థితిలో ఈ రోజు ఉంది. అందువల్ల ఆటో వాళ్ళకి నష్టం వచ్చేది కూడా ఎక్కడా కూడా ఏమీ ఉండదు. ఏమన్నా నష్టం ఉన్నదంటే ఏమన్నా సిటీస్లో ఉంటాయి. సిటీస్ అంటే విశాఖపట్నం అవి మెట్రో సిటీస్ కాబట్టి అంటే లోకల్ బస్సులు కొంచెం ఉండవున్న ప్లేసుల్లో మాత్రమే కొంచెం వాళ్ళకి అంటే అంతగా ఏమి ఇబ్బంది ఉండదు. కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఇబ్బంది ఉండొచ్చు అటువంటి సిటీలో తప్ప ఏలూరు లాంటి సిటీస్లో అయితే ఆటోల వాళ్ళకి ఎటువంటి నష్టం జరగదు.
అన్న మరి చంద్రబాబు గారే ఖజానా ఖాళీ అన్నారు. గతంలోనూ ఆర్టీసీ లాస్లో నడుస్తుంది, ఇప్పుడు ప్రస్తుతం ఆర్టీసీ లాస్లో నడుస్తుంది. మరి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఉచిత బస్సు పెడతాం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది ఛాలెంజ్, నిజంగా చెప్పాలంటే ఛాలెంజ్గా చెప్పవచ్చు చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఖజానా ఖాళీ అయ్యి రాష్ట్రం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ విధంగా అయిపోయిందో మనకు తెలుసు. రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి ప్రతి దాని మీద కూడా ఆ అప్పులు చేసాడు. ఏది కలెక్టర్ ఆఫీసుల మీద, రెవెన్యూ ఆఫీసుల మీద, ప్రతి దాని మీద కూడా అప్పులు తీసుకొచ్చేసి తాయిలాలు ప్రకటించేశాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి పరిస్థితి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏదైతే ఈ పద్నాలుగు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వీళ్ళు చాలా జాగ్రత్తగా అంటే సఖ్యంగా అంటే కేంద్రంతో సఖ్యంగా వెళ్తూ కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవడమే కానీ, అదే రాష్ట్రానికి ఏదైతే పెట్టుబడులు తీసుకురావడమే కానీ ప్రతిదీ కూడా ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా తీసుకెళ్తున్నారు.
నువ్వు ఇప్పుడు చూసుకుంటే గత ఐదు సంవత్సరాల పరిపాలన చూశారు, ఇప్పుడు పద్నాలుగు నెలల పరిపాలన చూశారు, దానికి దీనికి తేడా ఏంటంటారు?
క్లియర్గా కనిపిస్తుంది, మీకు తెలియదేముంది? ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు, మీకు తెలియదు ఆ విషయం. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఎలా ఉందో ఈ పద్నాలుగు నెలల కాలంలో ప్రజలందరూ కూడా గుండెల మీద చేసుకుని ఈ రోజు ఉన్నారు. లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఎలాగుంది? ఈ దిక్కుమాల ప్రభుత్వం ఎప్పుడు పోద్రా అని చెప్పి జనాలు ఎదురు చూశారు తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో ఆ ఐదు సంవత్సరాలు ఎవరికైనా సరే ఎవరిని వెళ్ళి అడిగినా ఎలాగుంది పరిస్థితి అంటే ఈ దరిద్రుడు ఎప్పుడు పోతాడు అన్న విధానంగానే లాస్ట్ ఐదు సంవత్సరాలు నడిచింది. ఇప్పుడు ఈ పద్నాలుగు నెలలు కూటమి వచ్చిన కానించి కూడా ప్రతిదీ కూడా ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఎవరికైతే పేదలు ఉన్నారో వాళ్ళకి ఐదు రూపాయలకి టిఫిన్ పెట్టడం కానీ భోజనం ఇవ్వడం కానీ వాళ్ళకి రోజుకి పదిహేను రూపాయలతో వాళ్ళ కాలం వెళ్ళిపోతుంది. అటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు మన రాష్ట్రంలో? వాళ్ళందరికీ కూడా మంచిదే కదా.
అని ఇప్పుడు చంద్రబాబు గారు ఆయన సొంత నియోజకవర్గంలో కుప్పంలో పీ ఫోర్ కార్యక్రమం బంగారు కుటుంబం అని ఆయన సొంత నియోజకవర్గంలో రెండు వందల యాభై మందిని దత్తత తీసుకున్నారు కదా, రెండు వందల యాభై మంది కుటుంబాలని. ఎలా అనిపించింది అసలు ఆ కార్యక్రమం?
ఇది మనకి పాత రోజుల్లో కూడా ఒకప్పుడు ఇటువంటి తీసుకురావాలి అంటే ప్రతి ఒక్కడు కూడా అంటే రాజకీయ నాయకుడనే కాదు, ఒక సేవాతత్వం సేవా గుణం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అంటే వాళ్ళు స్థాయిని బట్టి మనం ఎవరినన్నా దత్తత తీసుకుని ఒక గ్రామాలను కానీ ఒక మనుషుల్ని కానీ దత్తత తీసుకుని మనకున్న రూపాయలో పావలా పంచి వాళ్ళని డెవలప్ చేయాలి అన్న కృషి అనేది ఎప్పటి నుంచో అది ఉంది. కానీ అది ఎవరో కూడా నెరవేర్చించలే. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఈ బంగారు కుటుంబం అనేది తీసుకుని దత్తత తీసుకుని ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలామందికి మేలు జరుగుతుంది.
అన్న ఇది ఆయన సొంత నియోజకవర్గంలో ఒక చోట అమలు చేయడం జరుగుతుంది అంటారా, రాష్ట్ర వ్యాప్తంగా అమలు?
ఇది రాష్ట్రం మొత్తం కూడా జరుగుతుంది. ఇది
అన్న ఇప్పుడు చూసుకుంటే గతంలో లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, వాస్తవంగా జరిగిందండి?
అందరికీ తెలిసిందే లిక్కర్ స్కామ్లో ఎంత జరిగిందో. అందరూ వందల వేలు అంటున్నారు, నాకు తెలిసి లక్ష కోట్ల పైన జరిగింది. ఎందుకంటే తెల్లారు లెగితే మనకి ఈరోజు మద్యం అనేది అలవాటుగా మారిపోయింది ప్రతి ఒక్కరికి. ఆ మద్యం అనేది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చీప్ లిక్కర్లు అంటే సొంత కంపెనీలు తయారు చేసుకుని ఎంత విచ్చలవిడిగా లక్షల కోట్లు దోచుకున్నాడు. అసలు అంకీ కూడా తెలియని విధంగా దోచుకు తిన్నాడు ఈ మద్యం మాఫియాలో.
సరే ఇప్పుడు చూసుకుంటే మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని ఆ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు కదా, మరి ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏమన్నా అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో?
ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళని ఎవరిని కూడా వదలరు ఈ లిక్కర్ స్కామ్లో. ఎందుకంటే మనం చూస్తున్నాం, పక్క రాష్ట్రాలను చూసాం, వందల కోట్లు అవినీతి లిక్కర్ స్కామ్ చేసిన వాళ్ళనే వదలలేదు. అటువంటిది వేల కోట్లు లక్షల కోట్లు చేసిన వాళ్ళని ఎలా వదులుతారు? ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తే ఏముండదు. ఎందుకంటే ముందుగా చేపలను తీసుకెళ్తున్నారు. అంటే పిత్తబరుగులు, చిన్న చిన్న పిత్తబరుగులు అన్నింటిని ఎర్రేసి వాళ్ళందరి మీద తీసుకెళ్తున్నారు. ఒకేసారి త్రిమింగళం పడుతుంది, పడకుండా ఉండదు కదా, అది ఖచ్చితంగా జరుగుద్ది.
గతంలో ఆడదాం ఆంధ్రాలో కూడా నూట పన్నెండు కోట్లు స్కామ్ జరిగింది, అందులో ముఖ్య విక్టిమ్ రోజా అంటున్నారు, వాస్తవం అండి?
ఎస్, జరిగింది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన క్రికెట్ కిట్లు చూడొచ్చు మనం. ఆ క్రికెట్ కిట్లు ఎంత దరిద్రంగా ఉన్నాయంటే ఆ బ్యాట్, మనకు ఒకప్పుడు క్రికెట్ బ్యా క్రికెట్ అంటే కార్కు బాల్తో కుట్లు బాల్తో ఆడేవాళ్ళం, అసలు బ్యాట్ కూడా ఏమయ్యేది కాదు. అటువంటి టెన్నిస్ బాల్తో ఆడితేనే బ్యాట్ ఇరిగిపోయే పరిస్థితి ఉంటే ఎంత అవినీతి జరిగిందో చూడండి. అంటే ఎంత తక్కువ క్వాలిటీ క్రికెట్ కిట్లు వాళ్ళు పంచి ఉంటారో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని చెప్తున్నా, దీంట్లో రోజారెడ్డి ఒకటే కాదు, భైరవ్ భైరవ్ కూడా ఏదైతే ఉన్నాడో దీనికి సంబంధించి అతను కూడా సిద్ధార్థ భైరవ్ రెడ్డి సిద్ధార్థ కూడా ఉన్నాడు దీంట్లో, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అతను కూడా ఖచ్చితంగా వీళ్ళిద్దరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి.
కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు. ఎవరైతే గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంత అవినీతి చేశారో అవినీతి పరులను అయితే ఎవరిని వదిలే ప్రసక్తి అయితే ఉండదు కూటమి ప్రభుత్వం.
సార్, ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
ఖచ్చితంగా వందకు వంద శాతం ఖచ్చితంగా.
Okay sir, thank you. ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు ఆయన సొంత నియోజకవర్గం అయిన కుప్పం నియోజకవర్గంలో పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా రెండు వందల యాభై మంది కుటుంబాలను దత్తత తీసుకోవడం జరిగింది. అసలు ఆ కార్యక్రమం ఎలా అనిపించింది? ఆ కార్యక్రమం ఆయన యొక్క సొంత నియోజకవర్గం ఒకటే అంటారా, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తారంటారా?
ఆయన కార్యక్రమానికి ఆయన సొంత నియోజకవర్గంలో ఎలాగా రెండు వందల యాభై కుటుంబాలు ఎలా తీసుకున్నారో ప్రతి నియోజకవర్గంలో కూడా నాయకులు కూడా అదే ఎలా తీసుకుంటే ఈ రాష్ట్రం అంతా చాలా మెరుగుపడుతుంది,
బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
అన్నగారు, ఇప్పుడు ఫైనల్గా ఎవరు మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
మా ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ చంటి గారు.
ఆయన పరిపాలన ఎలా ఉంది అసలు?
ఆయన పరిపాలన మేము ఉదయాన్నే ఆరు గంటలు లేసే అయ్యా కష్టం అంటే ముందు అడుగుండి నాకు నాయకుల్లా కష్టపడి వారి కష్టాలు ఎన్ని వారి సమస్యలను అడిగి తెలుసుకొని తీరుస్తూ ఉంటాడు. ఆయన మంచి నాయకుడు మాకు.
అన్న ఇప్పుడు చూసుకుంటే ఈ ఐదు గత ఐదు సంవత్సరాల పరిపాలన చూశారు, ఇప్పుడు ఈ పద్నాలుగు నెలల పరిపాలన చూశారు, అసలు ఎలా అనిపించింది? రెండింటికి డిఫరెన్స్ ఏంటంటారు?
గత ఐదు సంవత్సరాల పరిపాలన మరీ దారుణంగా ఉండేది, భయంకరంగా ఉండేది. ఇప్పుడు చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారు జనాలు. ప్రభుత్వం గురించి మంచి చెడులు కూడా మాట్లాడతారు కానీ ఫ్రీగా మాట్లాడుతున్నారు. ఇదివరకు గబుక్కున ఏమన్నా ప్రభుత్వం చే ఇలాగా రాంగు చేసిందని మాట్లాడితే కేసులు పెట్టేవారు, ఏమండి దౌర్జన్యాలు చేసి తిరగబాటు చేసేవారు. ఇప్పుడైతే అదైతే లేదు.
అన్న ఇప్పుడు చూసుకుంటే నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ ప్రవేశపెట్టారు కదా, అది అసలు ప్రజలకు ఉపయోగపడుతుందా? ఎలా ఉంది అసలు ఆ యొక్క వాట్సాప్ గవర్నెన్స్?
వాట్సాప్ గవర్నమెంట్ ప్రతిదీ బాగా ఉపయోగపడుతుంది ప్రజల్లో. అది వాట్సాప్ గౌరవం ఇప్పుడిప్పుడే మెరుగుపడుతుంది, అది కూడా ప్రజలు దాన్ని వాడుతున్నారు,
చాలా బాగుందంటారు.
బాగుంది.
అన్న ఇప్పుడు చూసుకుంటే గతంలో విద్యా సంస్థలు ఎలా ఉండేవి, ఇప్పుడు ప్రస్తుతం విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి?
గతంలో విద్యా సంస్థలు నేను చెప్పాకంటే స్టూడెంట్స్ చెప్తున్నారు ప్రతి చోట కూడా, మేము ఇదివరకు అన్నం తినలేకపోయేవాళ్ళం, ఈ రోజున చదువు కూడా బాగుంది, సబ్జెక్టులు కూడా మంచి మంచి సబ్జెక్టులు ఇచ్చారు, తినే రైస్ కూడా సన్న బియ్యంతో మొత్తం అన్నీ చూసి రుచిగా అన్నీ వండి పెడుతున్నారని చెప్పి స్టూడెంట్ కూడా చెప్తున్నారు అందరూ కూడా.
అన్న అసలు మరి గతంలో వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉండేది? ఇప్పుడు మీరు వ్యాపారస్తులు అసలు ఇప్పుడు
సరే, ఇతర గతంలో ఇతర వ్యాపారస్తుల పరిస్థితి మాకు తెలియదు, కానీ ఇప్పుడున్న ఈ సంవత్సరంన్నర పద్నాలుగు నెలల కాలంలో అయితే మాకు అంటే కొంచెం పర్వాలేదు.
పర్వాలేదు. అన్న ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తుంటే మనం ఎయిటీ ఫైవ్ మార్కులు ఇవ్వచ్చు ఈరోజు.
ఓకే అన్న, thanks.